అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు?
నేను నేర్పించాలనుకుంటున్నాను అని అంటాను అనుకున్నావు కదూ? అన్నాను. Shankar Dada MBBS అవ్వాలనుకుంటున్నాను.
ఏది ఇలా చీట్ చేసి ఎగ్జామినేషన్ పాస్ అయ్యా?
మా డాక్టర్ మాయ కనిపించాడు. కరెక్ట్, చీట్ చేశాను. ఇక ముందు కూడా చీట్ చేస్తాను. ఏం పీకున్నా పీక్కో.
ఏంటంటున్నాడు?
ఏం పీక్కుంటావో పీక్కో అన్నాడు.
హే, ఇప్పుడు నువ్వు ఏమన్నా?
ఏమి హిక్కుంటావో ఇక్కో అన్నాను.
What did you say? నేనంటే ఏంటో నీకింకా అర్థం కాలేదు. నేను నిన్ను ఈ కాలేజీ నుంచి పంపించేయగలను. మీ నాన్నను నీకు ఎలా దూరం చేశానో అప్పుడే మర్చిపోయావా?
ఎలా మర్చిపోతాను, అన్నీ గుర్తున్నాయి. అందుకే ఛాలెంజ్ చేసి ఇక్కడ సీట్ సంపాదించాను. నువ్వేం చేసినా ఇక్కడే చదివి డాక్టర్నవుతాను, నీ కూతురికి మొగుణ్ణవుతాను, నీకు రంకు మొగుణ్ణవుతాను. ఏం డాక్టర్ మాయా అర్థం కాలా? ప్రతిదీ ఇంగ్లీషులో చెప్పమంటాడు. In front there is crocodile festival.
ఏమన్నాడు?
In front there is crocodile festival అన్నాడు.
అంటే
ముందుంది ముసళ్ళ పండగ అని. ముద్దస్తున్న మాయ. చీ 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 చీ, దేశం స్థలం నాశనం అయిపోతుందండి. అసలు ఎవరు ఇచ్చిన మాట మీద నిలబట్టలేదు కదా. What is this?
ఏమైంది ఇప్పుడు?
ఏమవడం ఏంటండి, ఇప్పుడు మీరున్నారు, ఎగ్జామ్ లో టాప్ వస్తే చిట్టిని పరిచయం చేస్తున్నారు.
ఓ,
ఎక్కడ పరిచయం చేస్తారు? లేదే అసలు మీరు కూడా ఏమండి, ఇక్కడ మీరు ఒక్కరే మంచివారు అనుకున్నానండి. ఆఖరికి అంటే చిట్టిని పరిచయం చేస్తే మిమ్మల్ని మంచి వాళ్ళ కింద కన్ఫర్మ్ చేసుకుంటా, ప్లీజ్.
అది కాదు శంకర్, చిట్టికి నిన్ను కలవాలనున్నా నువ్వు వాళ్ళ నాన్నతో గొడవ పడుతున్నావని తెలిసి నిన్ను కలవనని చెప్పింది.
వాడబ్బా వాడో గొట్టం కట్టాడు వాడి గురించి.
ఆ డీన్ని టెన్షన్ పెట్టకుండా ఉండలేవా?
అలా ఉండాలంటే వాడికి జంతర్ మంతర్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే.
జంతర్ మంత్రా?
జంతర్ మంతర్ ఛూమంతర్ ఖాళీ, అందర్ దర దెబ్బ ఖాళీ. మా అమ్మ చిన్నప్పుడు చెప్పేది, ఎవరైనా టెన్షన్లో బాధల్లో ఉంటే ప్రేమగా దగ్గరకు తీసుకుని కౌగులించుకుంటే ఆ బాధలన్నీ మాయమైపోతాయని. అర్థం కాలేదా?
ఏయ్ పిల్ల, కనిపించటంలా? పొద్దుగాల నుంచి తుడుతూనే ఉన్నా ఎవరో ఒకడు తొక్కుతూనే ఉన్నారు. మనిషిని అనుకుంటున్నారా లేకపోతే మిషన్ అనుకుంటున్నారా?
1 minute.
ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇదే తుడుసుడు. అరే అందరూ గీ పక్క నుంచే బావాలా, గా పక్క నుంచి బావచ్చుగా.
Oh sorry.
సారీ తొక్కుడు సారీ చెప్పుడు. ఈ మొక్క నేను జమానా సంధి ఎప్పటి నుంచో ఇంటన్నా.
నీ పేరేంటి బాబాయ్?
ఏ కంప్లైంట్ ఇస్తావా? ఇచ్చుకోబా. నా పేరు యాదగిరి, సిహెచ్ యాదగిరి. తప్పకా.
కంప్లైంట్ ఇవ్వడం కోసం కాదు బాబాయ్, నీకు thanks చెప్పడానికి. నిజంగా బాబాయ్, బాబాయ్, ఇక్కడికి వచ్చేవాళ్ళంతా వాళ్ళ జబ్బు నయమైపోగానే డాక్టర్లకి thanks చెప్పి వెళ్ళిపోతారు. కానీ వాళ్ళ అవసరాలన్నీ తీర్చి ఈ వార్డులన్నీ శుభ్రపరిచే నీకు మాత్రం thanks చెప్పరు. అసలు వాళ్ళందరికంటే ముందుగా thanks చెప్పాల్సింది నీకు. అందుకే బాబాయ్, నీకు thanks.
చాలు బిడ్డ చాలు. ఇన్నేళ్ల సండి నా సర్వీసులో ఇంత ప్రేమగా మాట్లాడినోడి నువ్వే బిడ్డ.
వస్తాను బాబాయ్. ఓ సారీ బాబాయ్.
ఏం కాదులే బిడ్డ, నువ్వు నేను తుడుచుకుంటాగా.
చూసారా,
అంత కోపంగా ఉన్నవాణ్ణి భలే కూల్ చేశావు.
చెప్పే కదండి జంతర్ మంతర్ ఛూమంతర్ ఖాళీ అని. ఆ లింగం గాని కూడా వచ్చి వాడేసుకోమనండి, వాడి బీపి గీపి మొత్తం మాయం చేసేస్తా.
అంతేగాని ఆయన తిట్టడం మాత్రం మానవా?
నహి చోడుంగా, వాడి జిందగీని కొంచెం కొంచెం చింపుంగా.
శంకర్.
చిట్టికి మనతో మీటింగ్. Thanks.
నేను ఒక నిర్ణయానికి వచ్చాను. వెంటనే దుబాయ్కి కాల్ చేస్తాను.
దుబాయ్కా? ఎవరికి డాడీ?
అబ్బాస్ గాడికి. వాడొచ్చి ఆ శంకర్ గాడిని నరికి పారేస్తాడు.
ఈ అబ్బాస్ ఎవరు డాడీ?
ఒకప్పుడు నా పేషెంట్ అమ్మా, ఇప్పుడు దుబాయ్లో ఉంటున్నాడు. నేనే వాడికి పైల్స్ ఆపరేషన్ చేశాను. హైదరాబాద్లో మీకు ఏ ప్రాబ్లం వచ్చినా నాకు ఫోన్ చెయ్యండి, నేను చూసుకుంటానన్నాడు.
డాడీ స్టాప్ it, మీకు ఇలాంటి మాటలు సూట్ కావు.
యా, నాకు అది కాదు ముఖ్యం, ఆ శంకర్ గాడిని.
హలో
హలో చిట్టి, నేను శంకర్ మాట్లాడుతున్నా.
ఏంటి?
డాక్టర్ సునీత నీకేం చెప్పలేదా?
ఏమని?
మళ్ళీ మనం టాప్ ర్యాంకులో పాస్ అయ్యాం. అఫ్ కోర్స్ పాస్ అయిపోవడం మనకి ఈ మధ్య అలవాటు అయిపోయింది అనుకో.
అయితే నన్నేం చేయమంటావు?
ఎగ్జామ్లో టాప్ వస్తే మనల్ని కలుస్తానావంట.
నువ్వు కలుస్తానని చెప్పావా?
శంకర్, నిన్ను కలవటం నాకు ఇష్టం లేదు.
చిట్టి, మాటిచ్చి తూచండి అలా చెప్పు. నేను నీతో మాట్లాడాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ లింగమాయి తెలియకూడదు. అదే మీ నాన్న లింగాన్ని తెలియకూడదు.
ప్లీజ్. సరే, రేపు ఈవినింగ్ ఎక్స్టసీ క్లబ్లో కలుద్దాం.
క్లబ్బా? సరే, thanks.
Bye.
Oh no, I will kill that bloody idiot.
Daddy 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 daddy, మీరేం టెన్షన్ పడకండి. శంకర్ రేపటి నుంచి మీ జోలికి రాకుండా నేను ప్లాన్ వేశాను.
I trust you, but be very careful, okay?
You don't worry dad.
Hello everybody, just rock your body.
Oh my God, నువ్వు చూడాల్సిందే. It was so funny. Really? నన్ను అలా చూడగానే చాలా డిసప్పాయింట్ అయిపోయాడు పాపం. ఏ చిట్టి, నువ్వు చాలా మారిపోయావు అన్నాడు తెలుసా?
తనకేం అనుమానం రాలేదా?
No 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 no, not at all.
కొంచెం కూడా.
అనుమానం రాలేదు కానీ నీ గురించి చాలా వరి అయ్యాడు.
Daddy,
I'm really sorry, but I had to hear it. Boy friend అంటే
అంకుల్.
డాడీ
నిన్ను పంపించాను, కానీ అతను ఎక్కడ కనిపెట్టేస్తాడోనని ఒకటే టెన్షన్ పడ్డాను. Really you did marvellous job, fantastic. I'm proud of you.
okay, ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా డాడీ?
చాలా సంతోషంగా ఉంది. బాయ్ ఫ్రెండ్ అంటే
ఇనఫ్, చాలు డాడీ. అంతా మీరనుకున్నట్టే జరిగింది కదా. పాపం ఎంత బాధపడ్డాడో ఏంటో.
ఇది చాలా అన్యాయం అండి. ఒక భగ్న ప్రేమికుని చూసి ఎవరైనా జాలి పడతారు కానీ ఇలా నవ్వరు.
చిట్టి అంత అప్సెట్ చేసిందా?
అంత ఇంత కాదండి, నా ఊహలన్నీ తారుమారైపోయాయి. ఏమండి, చిన్నప్పుడు చిట్టి నాతో తప్ప ఏ మగాడితో మాట్లాడేది కాదండి. అలాంటిది ఇప్పుడు నేను చూస్తుండగానే చుట్టూ మగాళ్ళని పెట్టుకుని మాట్లాడడం కాదండి, డాన్సులు కట్టేస్తుంది. చిన్నప్పుడు కాలంలో ఈత కొట్టేటప్పుడు అండి, చెడ్డి కొంచెం జారితే చాలండి ఎంత సిగ్గుపడిపోయేదో. అలాంటిది ఇప్పుడు సిగ్గు సరం ఏమాత్రం లేకుండా బట్టలన్నీ ఊడదీసుకుని, ఎందుకులేండి చెప్తుంటేనే హృదయంలో నొప్పి వచ్చేస్తుంది.
ఏంటి బోండాం బోండామని ప్రేమగా పిలిచే ఆ చిట్టియా?
ఆ బొండ వల్లే గుండెకి బొప్పు కట్టింది. వదిలేయండి. చూడండి, మీరు డాక్టరే కదా, ఎంత డీసెంట్గా ఉన్నారు. చూస్తుంటే ముద్దొచ్చేస్తున్నారు. ముద్దంటే ఇంగ్లీష్ ముద్దు కాదండి, చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉన్నారని నా ఉద్దేశం.
జరిగిందేదో జరిగిపోయింది, నువ్వు చిట్టిని మర్చిపో. అలాగే ఆ డీన్తో గొడవ పట్టం కూడా ఆపే.
మీరెంత చక్కగా మాట్లాడుతున్నారు. చిన్నప్పుడు చిట్టి కూడా అచ్చం మీలాగే మాట్లాడేది. మిమ్మల్ని చూస్తున్నప్పుడల్లా మా చిట్టి కూడా మీ అంత అందంగా ఉండి ఉంటుంది అనుకునేవాడిని.
కానీ నేను చిట్టి కాదుగా.
కాదులేండి, మీరే నా చిట్టి ఎందుకు కాకూడదు? చిట్టి గురించి టాపిక్ వచ్చినప్పుడల్లా మీరే గుర్తొచ్చేవారు. కానీ ఇప్పుడు మాత్రం నా మైండ్లో మీ బొమ్మ ప్రింట్ అయిపోయింది.
ఏంటి
ఏంటి
ఏదో అన్నావు కదా,
మీకేమినిపించింది?
నువ్వేమైనా మాట్లాడావా?
లేదే.
నువ్వు మాట్లాడినట్టు నేనేదో విన్నట్టు అనిపించింది.
No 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 no, నేను ఒప్పుకోను బాస్. నువ్వు ఏమైనా చెప్పు, నేను మనసులో అనుకున్న మాట తను వింది. అరే లేకపోతే సిగ్గుపడితే ఎందుకు అవుతుంది చెప్పు. తను నన్ను లవ్ చేస్తుంది షూర్. ఏంటి నమ్మట్లేదా? నీ కుళ్ళు. మా అమ్మ ఎప్పుడు చెప్తుండేది, మన మనసులో ఒకళ్ళ గురించి ఒక మంచి మాట అనుకున్నా, ఒక మంచి పని తలపెట్టినా అది వాళ్లకు చేరుతుంది, జరిగి తీరుతుంది అని. ఏంటి అర్థం కాలేదా బాబు? దీన్నే ఇంగ్లీష్లో టెలిపతి అంటారు. ఇది జనరల్ నాలెడ్జ్ అమ్మా. నువ్వేమైనా చెప్పు బాస్, డ్యామ్ షూర్గా నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఆ అమ్మాయి కూడా నన్ను ప్రేమిస్తుంది. ఇది నిజం, అవునా కాదా? నాకు తెలుసు బాస్, నువ్వు ఒప్పుకుంటావు. అయినా చిన్నోడు నీ దగ్గర లవ్ గురించి కొంచెం రే శ్రీరామ్, నువ్వు కళ్ళర్పావురా. ఓ డాక్టర్, డాక్టర్, శ్రీరామచంద్రమూర్తి కదిలాడు.
కదిలాడా?
అదే కళ్ళార్పాడు. రండి.
Is it?
నిజంగా నా వంక చూసి కళ్ళార్పాడు ఇప్పుడే. రే శ్రీరామ్, డాక్టర్ వచ్చారా? ఒకసారి కళ్ళార్పు. రే ఒకసారి కళ్ళార్పరా.
చూడు మిస్టర్ శంకర్, గత 6 సంవత్సరాలుగా ఈ కుర్రాడు ఏ చలనం లేకుండా పడున్నాడు. It's impossible.
Boss boss లేదు బాస్, ఒక్క నిమిషం ఆగు. శ్రీరామచంద్రమూర్తి, నాకు తెలుసు నీకు వినపడుతుంది, నువ్వు అనుకుంటే చేయగలవు. ఒకసారి కళ్ళార్పరా ప్లీజ్, ఒకసారి కళ్ళార్పరా, లేకపోతే నేను చెప్పింది అబద్ధం అనుకుంటారు. Sriram please.
Okay everybody, let's all go back to our work.
Boss ఒక్కసారి.
నువ్వు మాత్రం ఇక్కడ కూర్చుని ఎప్పుడు కళ్ళు ఆర్పుతాడా అని చూస్తూ ఉండు. కళ్ళు ఆర్పగానే నాకు వచ్చి చెప్పు. ఓకే?